ఒక పట్టణంలో ఒక పెద్ద మార్కెట్ ఉండేది. అక్కడ దుకాణాలు, హోటల్స్, కూరగాయలు, రుచికరమైన వంటలు ఇలా చాలానే ఉంటాయి. అక్కడ ప్రజల రద్దీ ఎక్కువగా ఉండేది. ఇలా మార్కెట్ అంతా సందడి సందడిగా ఉంటుంది. ఆ మార్కెట్లో ఎవరి పనితో వాళ్ళు ఉంటారు. కానీ అదే మార్కెట్లో ప్రత్యేకంగా అందరికీ ఇష్టమైన తక్కువ ధరలో లభించే ఒక చిన్న పానీపూరి బండి ఉంటుంది. అదే ఈ మనోజ్ పానీపూరి ఎక్స్ప్రెస్. ఇతనికి పానీపూరి బండి వద్ద చేసే అన్ని రకాల ఆహార పదార్థాలు చాలా రుచికరంగా చేయడం తెలుసు. ప్రతిరోజు అతని పానీపూరి బండి వద్దకు పిల్లల నుండి పెద్దల వరకు చాలామంది ఇష్టంగా తినడానికి వస్తారు. ఇది ఇలానే కొనసాగుతూ ఉండగా ఒకరోజు పన్నెండు సంవత్సరాల వయసు గల పిల్లలు వాళ్ళే రవి మరియు మీరా ఆ బండి దగ్గరకు వచ్చారు. అక్కడికి వెళ్ళి రవి అలాగే మీరా ఇలా అంటారు.
వావ్ అంకుల్, మీ పానీపూరి బండి చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ బండిని మీరు చాలా సంవత్సరాల నుండి నడిపిస్తున్నారని మేము విన్నాము. మనోజ్ అంకుల్, మీరు ఇది ఎలా మొదలు పెట్టారు?
అసలు ఎలా మీ పానీపూరిని ఇంత స్పెషల్గా చేస్తారు? అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఏదైనా సీక్రెట్ ఉందా అంకుల్?
పిల్లలు, కేవలం ఇది ఒక రహస్యం వంటకం కాదు, మాకు ఒక వృత్తి, జీవనాధారం. కష్టపడి చేస్తే వచ్చే కొనుగోలుదారులకు ఎలా చేస్తే నచ్చుతుందో తెలిసి ఉండాలి పిల్లలు. ఈ వ్యాపారాన్ని నేను చిన్నప్పుడే మొదలుపెట్టాను. ఒక విధంగా చెప్పాలంటే మీ అంత ఉన్నప్పుడే నేను ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టాను. నేను అప్పటి నుండే రుచికరంగా ఎలా చేయాలో, ఎలా ఉంటే అందరికీ నచ్చుతుందో, ఎలా చేస్తే విజయవంతం అవుతుందో అని ఇలా చాలా నేర్చుకున్నాను.
ఇలా మనోజ్ చెప్పిన తర్వాత రవి ఇంకా మీరా వీళ్ళకి కూడా సొంతంగా ఒక ఏదైనా ఆహార బండిని పెట్టాలని ఆతృత ఉంటుంది. వీళ్ళకి మొదటి నుండే వ్యాపారం చెయ్యాలని కుతూహలంగా ఉండేవారు. దానిపై కోరిక ఇప్పటికీ ఇంకా మెరుగుపడుతుంది. ఈ కోరిక వలన వాళ్ళు ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ పానీపూరి బండి వద్ద ఉండి అన్ని విషయాల్ని గమనించడం, అడగడం వంటివి చేసి తెలుసుకుంటూ ఉన్నారు. అంతలోనే మీరాతో రవి ఇలా అంటాడు.
మీరా, ఒక్కసారి ఊహించుకో, మనం కూడా ఒకరోజు ఇలా పానీపూరి బండి మొదలు పెడితే ఎలా ఉంటుంది? అలాగే మనకు ఒక సొంత బండి ఉండి అందరికీ వాళ్ళు అడిగింది ఇస్తే మన బండి ఫేమస్ అయితే సూపర్ కదా.
అమేజింగ్. కానీ మనం అది అసలు చేయగలుగుతామా? మన వల్ల అవుతుందా? మనం చాలా నేర్చుకోవాలి. ఎలా పానీపూరి రుచిగా చేయాలో, కస్టమర్ని ఎలా ఆకర్షించాలో, అలాగే డబ్బులు కూడా కావాలి. ఇలా చాలా ఉంటాయి కదా.
ఓ, ఇది చాలా ఆనందకరమైన విషయం. ఇంత చిన్న వయసులో మీరు ఇంత ఆలోచిస్తున్నారు, చాలా సంతోషం. అలాగే నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏ పనిని మొదలుపెట్టినా ముందు కష్టంగా ఉంటుంది. ఆ కష్టాన్ని ఓర్పుగా ఓరుస్తూ ఆడుతూ పాడుతూ చేస్తే అది త్వరగా ఫేమస్ అవుతుంది. ఏ పనిని మొదలుపెట్టినా కష్టం, ఓర్పు, సహనం చాలా అవసరం. మనం కష్టపడితే గెలవందంటూ ఏది లేదు. మీరు పానీపూరి వ్యాపారం చేయాలనుకుంటే నేను మీకు సహాయం చేస్తా. అలాగే కొన్ని రహస్యాలు కూడా చెప్తాను.
మనోజ్ తన బండి వైపు చూపిస్తూ ఇలా వివరిస్తాడు.
మొదటి విషయం ఏమిటంటే మంచి విలువైన సరుకులు వాడాలి. బండి నీట్గా ఉండాలి. బండిని నీట్గా ఉంచుతూ మనం కూడా నీట్గా ఉండాలి. చేసే విధానం బాగుండాలి. మనం ఇచ్చే సర్వీస్ కూడా బాగుండాలి. ఒకరు మీ బండి దగ్గరికి వస్తున్నారంటే మంచి మర్యాదతో, మన మాటలతో, మన పానీపూరితో వాళ్ళని ఆకర్షించాలి. ఒక్కసారి మన మర్యాద, పానీపూరి రుచిని చూసి వావ్, ఎక్కడ ఇలాంటి పానీపూరి తినలేదు అని అనుకోవాలి. అలాగే వాళ్ళని మళ్ళీ మళ్ళీ వచ్చేటట్టు చూసుకోవాలి.
ఓ, అంటే నాకు ఇప్పుడు అర్థమైంది. కేవలం రుచి కాదు, అన్ని విషయాల్లో ఉండాలి అన్నట్టు కదా మనోజ్ అంకుల్?
హా, అవును మీరా, కేవలం ఆహార విషయం కాదు, మీరు దాన్ని చూపించే విధానం, వారితో మర్యాదగా మాట్లాడే విధానం, అలాగే మైమరిపించే వాతావరణం కూడా ముఖ్యం.
హా అంకుల్, ఇంకా చెప్పండి, నాకు అర్థం అవుతుంది.
హా హా సరే వినండి. ఇప్పుడు కస్టమర్స్ని ఎలా రప్పించాలో చెప్తాను.
ఆ అంకుల్ చెప్పండి. మీరు చెప్తుంటే చాలా ఉత్సాహంగా ఉంది. చెప్పండి అంకుల్.
కస్టమర్లను పొందడానికి అసలు వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, అలాగే వాళ్ళ మనసులో ఏముంది అనే విషయాన్ని గ్రహించాలి. అలాగే పగటిపూట వాతావరణం చాలా వేడిగా ఉంటుంది. కావున చాలామంది వచ్చే ఛాన్సెస్ అయితే తక్కువ ఉంటాయి. ఎప్పుడైతే వాతావరణం చల్లగా ఉంటుందో అప్పుడు చాలామంది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడు కూడా కస్టమర్ని ఇబ్బంది పెట్టకూడదు. నిదానంగా వాళ్ళు చెప్పింది వినాలి.
ఆ, నాకు అర్థమైంది మనోజ్ అంకుల్. మనం వారి అవసరాలకు ఇంకా వారి సౌకర్యాలకు అనుకూలంగా ఉండాలి. అది కూడా సరైన సమయంలో. అంతేనా అంకుల్?
అవును రవి, కరెక్ట్గా చెప్పావు.
మనోజ్ అలాగే అనగానే మీరా ఆలోచిస్తూ, అంకుల్ నాకు ఒక డౌట్ అంది.
హా చెప్పు మీరా.
కానీ అంకుల్, డబ్బులని ఎలా నిర్వహించాలో, అలాగే ప్రతి ప్లేట్కి అసలు మనం ఎంత వసూలు చెయ్యాలో, అలాగే మన లాభాల్ని ఎలా తెలుసుకోవాలి అంకుల్? రవి మరియు మీరా తమ సొంత పానీపూరి బండి పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాటిని తయారు చేయడంలో ఇంకా వాటికి ధరలు పెట్టి ఎంత వసూలు చేయాలో ఇలా అన్ని విషయాల్లో ఇబ్బందిని ఎదుర్కొంటారు. కొంతమంది కస్టమర్లు వస్తారు, కానీ వారిని ఎలా డీల్ చేయాలో వాళ్ళకి తెలియక ఆందోళన చెందుతారు. వ్యాపారం చేయడం అంత సులభం కాదు అని రవి మరియు మీరా దీన్ని ఒక ఛాలెంజ్గా భావించి చాలా క్లిష్ట పరిస్థితులు ఉంటాయని గ్రహించారు. మీరా ఆందోళనగా రవితో ఇలా అంటుంది.
రవి, మనం అన్ని పదార్థాలు సరైన మోతాదులో తీసుకురాలేదు. ఇప్పుడు ఏం చేయాలి?
అప్పుడు రవి కోపంతో చిరాకు పడుతూ ఇలా అంటాడు.
ఇంతమంది కస్టమర్లు వస్తారని అనుకోలేదు మనం. మనం ఈ వ్యాపారాన్ని ఎలా చేస్తామో ఏమో.
అప్పుడే మనోజ్ అక్కడికి వచ్చి వాళ్ళకి సహాయం చేస్తూ ఈ విధంగా అంటాడు.
భయపడకండి పిల్లలు, ప్రతి వ్యాపారంలో ఇలాంటి ఒడిదొడుపులు ఉంటాయి. మీరు ప్రశాంతంగా ఉండండి. అసలు ఎక్కడ సమస్య ఉందో దాన్ని చూసి పరిష్కరిస్తే సరిపోతుంది. మరియు ఎక్కడ తప్పులు జరుగుతున్నాయో గ్రహించి ఆ తప్పుల్ని మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. అర్థమైందా పిల్లలు?
ఇలా మనోజ్ వీళ్ళకి సహాయం చేస్తూ ఇవన్నీ చెప్తూ ఉంటాడు. వెంటనే రవి ఇలా అడుగుతాడు.
అంకుల్, కస్టమర్లని ఎలా పెంచాలి? వాళ్ళని మళ్ళీ మళ్ళీ రప్పించుకోవాలి అంటే అసలు ఏం చేయాలి అంకుల్?
అప్పుడు మనోజ్ ఈ విధంగా అంటాడు.
వ్యాపారం అనేది చాలా ముఖ్యం. నా కస్టమర్లని ఆకర్షించడానికి నేను నా బండిని అందంగా అలంకరిస్తాను. అలాగే ఇంకా చాలా డిస్కౌంట్ నిర్వహిస్తాను. అలాగే చిన్న చిన్న ఛాలెంజ్లు కూడా పెడతాను. వీటన్నిటితో పాటు వాళ్ళతో నవ్వుతూ మర్యాదగా నడుచుకుంటాను. నాలాగా మీరు కూడా పాటిస్తూ అలాగే వారికి తెలియని రుచికరమైన పదార్థాలు తయారు చేసి వారి ముందుంచండి. వారు వీటికి ఆకర్షితులై మీ బండి దగ్గరికి చాలామంది కస్టమర్లు వస్తారు.
ఈ విధంగా చెప్తూ ఉండగానే రవి ఇలా అంటాడు.
అంటే ఇలా మీరు చెప్పిన విధంగా చేయడం వలన మా వ్యాపారం చాలా విజయం సాధిస్తుంది. మరియు మన కస్టమర్లు వారి స్నేహితులను, బంధువులను, అలాగే మన బండి వద్దకి ఇరుగు పొరుగు వాళ్ళని కూడా పట్టుకొస్తున్నారు.
అవును, వస్తారు. మనకు ప్రత్యేకమైన ప్రచారం అవసరం లేదు. మన కస్టమర్లే మన ప్రచారాలను అభివృద్ధి చేస్తారు.
ఈ విధంగా రవి మరియు మీరా మనోజ్ నుండి నేర్చుకుంటూ వాటిని అనుసరిస్తూ చాలా శ్రద్ధతో, సహనంగా, ప్రశాంతంగా ఉండి వీరి పానీపూరి బండిని అభివృద్ధి చేస్తూ ఉంటారు.
ఈ విధంగా వారి పానీపూరి బండి విజయవంతంగా కొనసాగిస్తారు. మనోజ్ చెప్పిన ప్రతి విషయాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ వీరు విజయం సాధిస్తారు. కొన్ని రోజులు గడిచిన తరువాత మీరా ఈ విధంగా అంటుంది.
రవి, ఇది అద్భుతం కదా! మన పానీపూరి బండి చాలా విజయవంతంగా నడుపుతున్నాం.
అవును, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఈ విధంగా రవి మరియు మీరా పానీపూరి బండి వద్ద చాలా మంది కస్టమర్లు ఇష్టంగా పానీపూరి తినడానికి వస్తూ ఉంటారు. ఈ విషయాన్ని దూరం నుండి గమనించిన మనోజ్ చాలా సంతోషిస్తాడు. ఇంతలో రవి మరియు మీరా మనోజ్ దగ్గరికి వచ్చి ఈ విధంగా అంటారు.
అంకుల్, మీకు చాలా thanks. మీరు మాకు చాలా సాయం చేశారు. మా విజయంలో మీరు కూడా భాగస్తులే అంకుల్.
రవి మరియు మీరా వ్యాపారంలో విజయం సాధించారు అంటే దీనికి కారణం వారి కష్టపడే గుణం. ఈ విధంగా ఉంటే పానీపూరి బండిలోనే కాదు, ఏ విషయంలోనైనా విజయం మనకే సొంతం. కష్టించే తత్వం ఉంటే విజయం దాని వెన్నంటే.